మీకు నేను ఒక మాట చెప్తే మీరు ఆశ్చర్యపోతారు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి వంశంలో ఒకసారి పామే పుట్టింది ఒక ఆడదానికి వాళ్ళ వంశంలో ఒక పావు పుట్టింది పావు పుడితే పది మందిలోకి ఆ పావుని తీసుకెళ్తే పావు పాముని భయపడతారని తీసుకెళ్లేవారు కాదు ఆ పావు వాళ్ళ ఇంట్లో తిరిగేది ఆకలేస్తే తల్లి దగ్గరికి వచ్చి బుస్ బుస్ అనేది దానికి పెద్దదైపోయింది పాలు పట్టడం ఎలా అనుమానపడి వాళ్ళు రోట్లో పాలు పోసి చల్లార పెట్టి అది వచ్చి పాలు తాగడం అలవాటు చేశారు తప్పనిసరి పరిస్థితుల్లో ఆవిడ ఓ పేరంటానికి వెళ్లాల్సి వచ్చింది పక్క ఊరు ఇంట్లో ఉన్న వృద్ధురాలికి చెప్పింది అమ్మా రోట్లో పాలు పోసి చల్లార పెట్టండి ఆ పావు తాగుతుంది వచ్చాయి ఆ పావు వచ్చి పాలు తాగుతుందని తెలిసి కూడా ఇంట్లో వృద్ధురాలు మరుగు పాలు పోసింది ఈ పావు తిన్నగా వచ్చి రోలిక్కి పాలు రోజు తల్లి పట్టడం అలవాటు ఆ పాలనుకుని తాగబోయింది నోరు కాలిపోయి గిలగిలలాడి గబుక్కులు పడిపోయింది ఆ కళ్ళలో పడిపోయింది పడిపోవడంలో చచ్చిపోయింది శరీరం వదిలేసింది తల్లి వచ్చింది కడుపున పుట్టిన బిడ్డ చనిపోతే ఏడిచినట్టు ఏడ్చి అంచేష్టి సంస్కారం చేశారు చేస్తే కళ్ళలోకి వచ్చింది ఇకపైన పావుల విషయంలో మన ఇంట్లో ఈ జాగ్రత్తలు తీసుకోవలసింది అని కలలో చెప్పింది ఆ వంశంలోనే ఆ పూర్వీకులలో పావు పుట్టిన వంశంలోనే సుబ్రహ్మణ్యావతారులై సుబ్రహ్మణ్యానుగ్రహ పాత్రులై మహాస్వామి ఆవిర్భవించారు సుబ్రహ్మణ్య కటాక్షం అంటే